హలో ఎవ్రీవన్, ఇక్కడ అనపకాయ చెట్టును చూపిస్తున్నానండి. మనకు సీజనల్ కాబట్టి అనపకాయలు, కందికాయలు ఇవన్నీ ఉంటాయి కదా. అలసందలు సీజన్ టైంలోనే వస్తాయి ఇవన్నీ. సో మీకు ఇక్కడ చెట్టులో అనపకాయలని చూపిస్తున్నానండి. చాలా బాగా కాస్తాయి అన్నమాట, ఎక్కువ కూడా కాస్తాయి. సో అనపకాయతో కర్రీ చేస్తాం కదా. సో మీకు అనపకాయతో విత్తనాలు తీసుకొని ఆ విత్తనాలను నానబెట్టి ఒక 4 అవర్స్ అందులో ఒక పప్పును తీస్తారండి. దాన్ని పితకపప్పు అంటాం మా ఊరు సైడ్ అయితే. ఇదిగోండి అనపకాయలు వచ్చేసి ఇవి వలిచిన గింజలు అనమాట. అనపకాయల నుంచి వలిచిన గింజలు. ఆ గింజలో నుంచి ఇలా పప్పును బయటికి తీస్తారు 4 అవర్స్ వాటర్లో నానబెట్టి. ఈ పప్పుతో మసాలా పెడితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి, కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లి, అలా ఆనియన్స్, టమోటాస్ అండి. ఇందులోనే ఇప్పుడు ఒక 2 లవంగాలు, ఒక చిన్న ముక్క చెక్క వేసుకోవాలి. ఈలో మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి మిక్సీకి వేసుకొని. అందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండి. పసుపు చిటికెడు వేస్తున్నా, మళ్ళీ మనం వేసుకుంటాం అనమాట కర్రీలోన. సో అందుకే కొద్దిగానే వేస్తున్నాను. మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక 2 ఆనియన్స్. అందులోనే ఇప్పుడు బంగాళదుంపలు అలాగే వంకాయలు కూడా వేయాలి. వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా వేయించాలండి వంకాయల్ని, బంగాళదుంపల్ని. అలాగే ఈ పప్పు వేసేసాను. ఈ పప్పు కూడా వేసి ఆయిల్లో ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసాం కదా, ఆ మసాలాని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఈ మసాలా కూడా ఒక 3 to 5 minutes బాగా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత కర్రీ కావాలో అంత వాటర్ వేసుకుని ఉప్పు వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఒక 2 విజిల్స్ ఆఫ్టర్ ఇదిగోండి చాలా బాగుంటుంది ఈ మసాలా కర్రీ అనేది. దోశలోకి, పూరీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. మేమైతే దోశలోకి తింటామండి, చాలా బాగుంది అసలు. దోశలు ఇలా పితకపప్పు చారు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. అసలు సేమ్ నాన్ వెజ్ లాగా ఉంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. దోశలు వేసి చూపిస్తున్నాను. సో ఇగోండి పితకపప్పు దోశ కాంబినేషన్ సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.